ఇంకా తూర్పుగోదావరి జిల్లాలో ఎలా ఉండబోతుంది రెండు పార్టీలు చాలా బాగుంటుంది అంటారు కదండి ఒకటి అంటే ఇక్కడ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కాబట్టి అటు వైఎస్ఆర్ సిపి కూడా చాలా బలంగా రావడానికి ట్రై చేస్తుంది ఈసారి ఎలా సారి అయిపోయింది వైసీపీ అయిపోయింది చెప్తాం కదా మేము అక్కడ జగన్గా అర్థమైపోయింది అయిపోయింది మన చెప్పి జగన్ సిద్ధం సిద్ధం అని ఫ్లెక్సీ లేపుతున్నారు సిద్ధం దేనికి సిద్ధం అన్నదం మొన్న చెప్పి రాజకారు మీరు మీకు అయితే నేను దిగిపోతాను ఎలా కావాలంటే చెప్పాడు ఏం చెప్పాడు ఒటమి అంగడి ఇచ్చాడు ఒటమి ఓ పక్కన చెల్లు ఓ పక్కన జనసేన ఓ పక్కన టీడీపీ అన్నీ పిలిచిస్తున్నాయి మంచిది అది థ్యాంక్స్ వస్తుందారు జనసేన టీడీపీ ఒక్కటి కగానం మనకు దాంట్లో డౌట్లే ప్రజలు ప్రజలే మొత్తం అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా ఎప్పుడు మారిపోయారు ఈ నాలుగు నెలల తొమ్మిది నాలుగు సంవత్సరాల తొమ్మిది తొమ్మిది మొత్తం అన్ని వర్గాలకి ఏమీ లేవు అన్ని అందరూ మారిపోయారు ఆరు కాళ్ళే మారిపోయారు ఎమ్మెల్యే ఎందుకు పనిచేయాలి చెప్పు మారుతున్నాడు సీట్లు జగన్ ముఖ్యమంత్రి కదా జగన్ బాగా పనిచేస్తే ఎమ్మెల్యే మర్చిపోయినా మీకు మీకు అదే ఇప్పుడు జగన్ పరిపాలన బాగుంది అనుకో ఇవాళ ఎమ్మెల్యేని మార్చి ఎంపీలు మార్చి పని లేదు ఎవరికైనా ఎందుకు మార్చాడు అంటే ఎల మీద గట్టి ఎత్తాడు తప్పు అంతే కదా

ఏదో డబ్బులు ఎవరికి డబ్బులు ఇస్తున్నారు ఆ టేబుల్ డబ్బులు ఇస్తాను ఆ టేబుల్ దగ్గర పది ఆ వేలు తీసుకున్నాడు ట్యాక్సీ రైతులు మీరు రేపు గెలిస్తే రైతులు మీరలు పెడతా అన్నాడు పెద్ద మీరలు ఒకసారి గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి గెలిస్తే రాష్ట్రానికి ఇంకోసారి నగితే మనం ఇతర ఇతర రాష్ట్రాలు పోవాల్సిన ఉంటాయి లేదండి మనకి అయోధ్య వెళ్ళిపోవాలండి అయోధ్య వెళ్ళిపోయాక మళ్ళీ సార్ నగితే

అయ్యయ్య పన్ను కట్టాలి సిద్ధం నేను చెప్తాను సిద్ధం అని పార్టిలు పెడతాను పెద్దది దేని సిద్ధం చేశాను నేను మనకి కావాలి ముందు నుంచి నుంచి ఉన్న సార్ ఆయన ఏది కూడా మార్పు రాలేదు ఏడండి ఇప్పుడు మీరు వచ్చాక మొత్తం టెబం జొంద నాసిని అయిపోయింది సార్ ఏ మోర్కత్వం ప్రతిదీ కూడా మోర్కత్వం ఎవరైనా కోతంతా యావన ఇచ్చేరంట తీసుకెళ్ళ బక్కలబార్తం లాప్తా ఆడుసి తర్తు అది తప్పు ప్రభుత్వం ఎలా అనిపిస్తుందండి ఐదేళ్ళు అలా చూశారు కదా చాలా ధార్మిక అనిపిస్తుంది సార్ చాలా ధార్మిక అనిపించింది సార్ జనాలకు ఏమీ లేస్తారు అందరూ నిత్యాసలు మొత్తం పేదవాళ్ళకి అసలు ఏమీ లేస్తారు ఏదో బటన్ నొక్క బటన్ నొక్కే అనుకుంటున్నాడు కానీ సార్ బటన్ ఏమీ లేస్తారు గాలి బట్టన్ నొక్కినాడు సార్ రైతుకి కానీ ఒక ఎవరికి కానీ ఒక ఈ పేదవాడికి కానీ ఎవరికి ఏమీ లేదు కట్టుకుందాం అంటే ఇల్లు లేదు సార్ పనులకు వెళ్దామంటే ఎవరికి పేదోడు ఇల్లు లేవు సార్ ఈ ఇసుక ఏమో దాచేసుకుని శుభ్రంగా ఎన్ని కుంభకోణం చేసేసి చాలా వేస్ట్ సార్ ఇంకా కూడా వేస్ట్ ఇంకోసారి మొత్తం ఇంక గజాలకు కాదు సార్ ఇంకా జాన్లకు కూడా అమ్మేస్తారు మా కిడ్నీలు కూడా అమ్మేసుకుంటాడు సార్ కిడ్నీలు కూడా అమ్మేసుకుంటాడు నిరుద్యోగుడి గుడ్లు కూడా ఇప్పేస్తాను మమ్మల్ని మేము చెప్తున్నాం సార్ గుడ్లు కూడా ఇప్పేస్తాను మమ్మల్ని ఒకసారి వస్తే ఎలా ఉంటది పరిస్థితి మళ్ళీ గానీ ఒకసారి చూడండి ఆయన చూసారు ఇప్పుడు మళ్ళీ చూశారు జనం ఆ బెచ్చగాళ్ళు గుడి దగ్గర ఎలా ఆడుకుంటారు ఎలా ఆడుకుంటారు సరే ఒత్తి గ్యాలెంటరీ కాదు కనపరం అది గ్యాలెంటరీ అది దేనికి సిద్ధం మీకు ఎలా అనిపిస్తుంది సిద్ధం అంటే అది మీకు ఎలా అనిపించింది ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉంది సూపర్ గా ఉంది సూపర్ చేసాడు మా అత్త డబ్బు అంతా ఉంది ఉన్న డబ్బులన్నీ పాటు చేసుకున్నాం ఉన్న డబ్బులన్నీ పాటు చేసుకున్నాం ఇల్లు ఆకలి ఏం లేవు రోడ్డు మీద పడ్డాం ఇప్పుడు ఏం చేస్తాం అడుక్కులు ఉంటే పడిపోయి ఎలా ఉంటుందండి మేము వెళ్ళిపోతాం ఇంకా మేము పైకి వెళ్ళిపోతాం పిల్లలు కూడా బెల్లం పిల్లలు కూడా అమ్మేసుకొచ్చాను ఇంకా ఒక ఐదు ఐదు సంవత్సరాలు ఉంటే పెళ్ళం పిల్లలు కూడా అమ్మేసుకొచ్చాను ఎందుకంటే కరెంటు సగం మేము కొలుతున్నాం అండి సగమే వేస్తున్నారండి అక్కడ కరెంట్ మీద సగం కొలుతున్నావండి సగమే వేస్తున్నారండి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వెళ్తున్నారండి ఏమైనా జనసేన ఏముంది లేండి ఇంకా అదేటండి ఇదేటండి ఇంకా మంచిది కాదండి పొత్తులు అనవసరం అండి నా లక్ అయితే పొత్తులు అనవసరం అండి ఓట్లు చీలిపోతే ఇప్పుడు మొగుడు చెప్తే పిల్ల మేళ్ళకి ఎంత లేదండి పవన్ కళ్యాణ్ చెప్తే తెలుగుదేశానికి ఎత్త ఓటు వాడికి మనుషులు ఉండేయాలి కానీ ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు చెప్పారని కలుపుతున్నారు లేదు కలిపి గట్టికి వచ్చేసామండి మరి కలవాల్సి వచ్చింది వాళ్ళిద్దరు అంటే పవన్ కళ్యాణ్ చెప్తే వినమండి తెలుగుదేశంకి చట్టం